కులాలకు అతీతంగా బీసీలంతా ఐక్యం కావాలన్నారు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. రాష్ట్రంలో 36 డీసీసీలను భర్తీ చేస్తే 17 పదవులు బీసీలకు ఇచ్చినట్టు చెప్పారు. పీసీసీ పదవుల్లోనూ 76% బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కేటాయించామన్నారు. నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షునిగా ధర్మపురి సంజయ్ ప్రమాణ స్వీకారంలో మహేష్ గౌడ్తో పాటు ప్రభుత్వ సలహాదారులు సుదర్శన్ రెడ్డి, షబ్బీర్ అలీ పాల్గొన్నారు. బీసీల ఐక్యత మున్నూరు కాపులతోనే మొదలవ్వాలని సూచించారు.
ఈ కులాల్ని పక్కన పెట్టి బీసీలంతా ఏకమవుతే మనం 56% అనే విషయం మర్చిపోకూడదనే మాట సందర్భంగా మనం చేస్తాం. వేరు వేరుగా ఉంటే 2%, 3%, 4% లెక్కేస్తారు. ఒకటిగా ఉంటే 56%గా ఉంటామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కారణం, ఇలా బీసీల్లో ఐక్యత వస్తూ ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ కాని స్వాతంత్రం ఎక్కడా కాని చరిత్రాత్మక నిర్ణయం 42% రిజర్వేషన్ ఇస్తూ శాసనసభ 2 చట్టాలు చేయడం, కేంద్రంలో ప్రభుత్వం అడ్డు తగిలి అక్కన పెడితే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం, కుల సర్వే చేయడమే ఒక చరిత్రాత్మక నిర్ణయం, ఆ తర్వాత చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ చేయడం. నేను పిసిసి కమిటీ వేస్తే 70% పైగా ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు ఇచ్చినాం. ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్లో కూడా దాదాపు 75% ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చాం. ఇవ్వటానికి దోహదపడింది రేవంత్ రెడ్డి గారు.